పవిత్ర కార్తీక మాసంలో మూడవ సోమవారం సందర్భంగా శివాలయాలకు భక్తులు పోటెత్తారు. ఆయా దేవాలయాల్లో తెల్లవారుజాము నుండే పరమేశ్వరుడికి విశేష అభిషేకాలు నిర్వహించగా ఆలయ ప్రాంగణాల్లో మహిళలు కార్తీక దీపారాధనలు చేసి పూజలు నిర్వహించారు.
పవిత్ర కార్తీక మాసంలో విశేషమైన సోమవారాన్ని పురస్కరించుకుని tenali పట్టణం చుట్టుపక్కల గ్రామాల్లోని శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. మూడవ కార్తీక సోమవారం సందర్భంగా తెల్లవారుజాము నుండే ఆలయాలకు తరలి వెళ్లిన భక్తులు అక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రసిద్ధి చెందిన గంగానంపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి పాత శివాలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండే ఆలయానికి భారీగా తరలివచ్చారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో అటు క్యూ లైన్లతో పాటు ఇటు ఆలయ ప్రాంగణం మొత్తం కిక్కిరిసిపోయింది. ఆలయ తోట ప్రాంగణంలో కార్తీక దీపారాధనలు చేసిన మహిళలు మొక్కులు చెల్లించుకున్నారు. విశేషమైన కార్తీక సోమవారం పురస్కరించుకుని రామేశ్వర స్వామి వారికి ఉదయం నుండే విశేష అభిషేకాలు నిర్వహించారు. శ్రీ పర్వతవర్ధిని అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామి అమ్మవార్ల దర్శనం కోసం క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. ఆలయ ఈవో వివి రమణకుమారి ఏర్పాట్లను పర్యవేక్షించారు. కార్తీక సోమవార విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాల వివరాలను తెలియజేశారు.
ఓం నమ శివాయ. శ్రీ tenaliలోని గంగానంపేట వేంచేసి ఉన్న గంగా పర్వతవర్ధిని శ్రీ రామేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ కార్తీక మాసంలో మూడో వారం జరుగుతోంది. భక్తులు కూడా ఈ రోజున 4:30 టైంలో కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అభిషేకాలు చేయించుకుంటున్నారు. ఈ సోమవారం ఈ నెలలో 4 వారాలు వచ్చినాయి, ఇది మూడో వారం కాబట్టి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాము. ఈరోజు సాయంత్రం ఈ దేవస్థానంలో 6:30కి శివ కళ్యాణం జరుగుతుంది.
అదేవిధంగా మారీస్పేటలోని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామివారి దేవస్థానంలో ఉదయం నుండి భక్తుల రద్దీ నెలకొంది. పరిసర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయంలో కార్తీక దీపారాధనలు చేశారు. అలాగే సుల్తానాబాద్లోని శ్రీ గంగాకాశీ అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా స్వామివారికి విశేష అభిషేకాలు నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుండి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్లారు. ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపారాధన చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో కార్తీక మాస పూజలు అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు.
సుల్తానాబాద్లో వేయించేసినటువంటి శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వర సమేత విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు కార్తీక మూడవ సోమవారం సందర్భంగా స్వామివారికి విశేషమైన అభిషేకములు జరుగుతున్నవి. కావున భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రేపు 19/11/2024 సంవత్సరం మంగళవారం సాయంత్రం 6:30 గంటలకు ఆరుద్ర నక్షత్రం సందర్భంగా స్వామివారికి జ్యోతిర్లింగార్చన కార్యక్రమం మన శివాలయంలో జరగబోతున్నది. కావున భక్తులందరూ ఇచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.
అదేవిధంగా పినపాడులో ఎంతో ప్రసిద్ధి చెందిన పురాతనమైన శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కూడా మూడవ కార్తీక సోమవారం పూజలు ఎంతో వైభవంగా జరిగాయి. తెల్లవారుజాము నుండి స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు చేశారు. భక్తులు ఉదయాన్నే ఆలయానికి వచ్చి దీపారాధనలు చేశారు. శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు.
ఈ యొక్క జగత్తు మొత్తానికి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం. అందరికీ నమస్కారం. మరి యొక్క మన tenali పట్టణంలో ఉన్నటువంటి పినపాడు గ్రామంలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారు వేంచేసి ఉన్నారు. ఆ స్వామివారికి కార్తీక మాసం సందర్భంగా మరి ఈ రోజున సోమవారం, అత్యంత మూడవ సోమవారం, కార్తీక సోమవారం అత్యంత వైభవోపేతంగా ఉదయకాలమున 4 గంటల నుంచి స్వామివారికి మహన్యాసపూర్వకంగా ఏకరుద్రాభిషేకము స్వామివారికి చక్కగా జరుగుతున్నాయి. అంతేకాకుండా స్వామివారికి పంచామృతములతో అభిషేక కార్యక్రమములు, పూజాది కైంకర్య కార్యక్రమములు, హారతులు, మంత్రపుష్పములన్నీ కూడా యథావిధిగా నిర్వర్తించబడుతున్నాయి. కావున భక్తులందరూ కూడా స్వామి వద్దకు వేంచేసి స్వామిని దర్శించి స్వామి యొక్క అనుగ్రహములు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
రామలింగేశ్వరపేటలోని శ్రీ దుర్గాపార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక సోమవార పూజలు ఎంతో విశేషంగా జరిగాయి. తెల్లవారుజాము నుండి భక్తులు ఆలయానికి వచ్చి కార్తీక దీపారాధనలు చేశారు. స్వామివారికి పంచామృతాభిషేకాలు నిర్వహించగా భక్తులు దర్శించుకుని పూజలు చేశారు. అలాగే tenali మండలం సంగంజాగరముడి గ్రామంలోని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ సంగమేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాస విశేష పూజలు వైభవంగా జరిగాయి. మూడవ కార్తీక సోమవారం పురస్కరించుకుని పరిసర ప్రాంతాల ప్రజలు ఆలయానికి తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. భక్తులు ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపారాధన చేసి మొక్కులు చెల్లించుకున్నారు. తెల్లవారుజాము నుండి స్వామివారికి విశేష రుద్రాభిషేకాలు నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త మాణిక్యరావు, సిద్ధార్థ వెంకట మార్కండేయరావు, కార్యనిర్వహణాధికారి వి పద్మ, ఆలయ అర్చకులు పర్యవేక్షించారు. పూజా కార్యక్రమాల వివరాలు, ఏర్పాట్లను అర్చకులు తెలియజేశారు.
ఈ బాలా త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి వారి ఆలయంలో రాజా సిద్ధార్థ వెంకట మార్కండేయరావు గారు ఆలయ చైర్మన్ గారు చక్కని ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కార్యనిర్వహణాధికారి అయినటువంటి పద్మగారు వాటిని చక్కగా పర్యవేక్షిస్తున్నారు. వీరి ఆధ్వర్యంలో ఆలయం సర్వతోముఖాభివృద్ధి చెందుతున్నది. కావున ప్రతి ఒక్కరూ వచ్చి పార్వతీ సమేత పాప వినాశేశ్వరుని, భద్రకాళి సమేత వీరభద్రేశ్వరుని, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుని, విజయగణపతిని, చండీశ్వరుణ్ణి, నందీశ్వరుణ్ణి, కాలభైరవ స్వామిని, బాలా త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి వార్లను దర్శించుకొని తరించవలసిందని.